రైతులకు ఉపయోగపడేలా ఏపీ ప్రభుత్వం త్వరలో మరో కొత్త కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించనుంది. ఆర్గానిక్ వ్యవసాయం ఇటీవల ట్రెండ్ అవుతున్న క్రమంలో దాని ద్వారా రైతులు ఎక్కువ ఆదాయం సంపాదించేలా ప్రభుత్వం సహాయపడనుంది. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. Andhra Pradesh లోని రైతులకు లబ్ధి చేకూర్చేలా కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఆర్గానిక్ వ్యవసాయం చేసేలా రైతులను ప్రోత్సహించేందుకు త్వరలో కొత్త కార్యక్రమం చేపట్టనుంది. ఈ మేరకు అధికారులకు సీఎం చంద్రబాబు కీలక సూచనలు జారీ చేశారు. తాజాగా సచివాలయంలో వ్యవసాయ శాఖ అధికారులతో చంద్రబాబు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆర్గానిక్ ఫార్మింగ్ పై అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఆర్గానిక్ వ్యవసాయంలో ఏపీని టాప్లో నిలపడంలో భాగంగా కొత్త కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలోని రైతులు ప్రకృతి వ్యవసాయం చేసేలా పలు సదుపాయాలు ప్రభుత్వం కల్పించనుంది. రైతులకు ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు పండించిన వాటిని సులువుగా విక్రయించుకునేలా ప్రభుత్వం సహాయపడనుంది. ఆర్గానిక్ ఫార్మింగ్ సర్టిఫికేషన్ ఏపీ ప్రభుత్వం త్వరలో ఆర్గానిక్ వ్యవసాయం కోసం ప్రత్యేక కార్యక్రమం చేపట్టనుంది.
పాలేకర్ గారి విధానాన్ని నేను తిరుపతి వెళ్ళి అక్కడ ఓ నాలుగు రోజులు ఉండి నేర్చుకొని వచ్చి వచ్చిన ఎమ్మటే నేను ఒక ఆవును కొనుక్కొని, ఆవును అమ్మటం ఇంకో ఆవును కొనుక్కొని ఇదే పని మీద ఇదే చేసుకుంటా నేను వ్యవసాయం చేస్తున్నా పద్నాలుగు సంవత్సరాల నుంచి. ఒక్క చెంచా మందు కూడా వేయను. సైంటిస్టులు చెప్తుంటారు, వాళ్ళు చెప్పినట్టు ఊ అంటాం కానీ నేను వాళ్ళే మన నన్ను సలహాలు ఎక్కువ అడిగి సలహాలు తీసుకొని మనతో వ్యవసాయం చేస్తున్నారు. ఇప్పుడు దిగుబడులు ఎంత అయ్యిందని అడుగుతున్నారు. కనీసం పన్నెండు టన్నులు తక్కువ మన తోట వస్తుంది, నా తోట వస్తుంది. ఒక నాలుగు నెలలు నేను బతకిచ్చి లేకపోతే నాకు ఏదైనా ఆరోగ్యం బాగోలేక పోయిపోయినా కానీ నా తోటకి ఏం ఇబ్బంది లేదు. నేను సొంతంగా పోతా, కూలోళ్ళని పాలేళ్ళని పెట్టి మాత్రం చేపాను. అంత చేపిస్తే అంత మంచిది. నాతో పాటు కొంతమంది రైతులు చేశారు, ఒక నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు చేశారు, వాళ్ళు మానేసేసారు. నేను మాత్రం కంటిన్యూ చేస్తూనే ఉండా. అది వ్యవసాయం మాత్రం ఇది చేసిన వల్ల బోల్డంత ఉపయోగం ఉంది మనకి. కనీసం నా ముప్పై సంవత్సరాలు తీసేసే తోటని నలభై సంవత్సరాలు ఉంటుంది, మనకి గ్యారంటీ ఉంది. నాకు నాకు మాత్రం ఆ గ్యారంటీ ఉంది. నేను జనానికి కూడా అదే చెప్తున్నాను.
తొలుత రాష్ట్రంలో ప్రకృతి వ్యవసాయం చేసేందుకు ముందుకొచ్చిన పద్దెనిమిది లక్షల మంది రైతులకు సహకారం అందించనున్నారు. రైతులు పండించే ఆర్గానిక్ ఉత్పత్తుల నాణ్యత అందరికీ తెలిసేలా సర్టిఫికేషన్, ట్రైసబిలిటీ సదుపాయం ప్రభుత్వము అందించనుంది. వచ్చే ఏప్రిల్ నాటికి ఈ ప్రాసెస్ అంతా పూర్తి చేయాలని అధికారులను చంద్రబాబు ఆదేశించారు. ఇక రైతులకు ఆర్గానిక్ వ్యవసాయం ఎలా చేయాలి, ఎలా రాబడి పొందాలి అనే దానిపై ఉచితంగా ట్రైనింగ్ ఇవ్వనున్నారు. అలాగే వాటిని మార్కెట్లో విక్రయించుకోవడానికి ప్రభుత్వం తోడ్పాటు అందించనుంది. రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల మంది రైతులు ప్రకృతి వ్యవసాయం చేసేలా ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందించనుంది. అంతర్జాతీయ స్థాయిలో Andhra Pradesh వ్యవసాయ ఉత్పత్తుల వాటా పెరిగేలా చర్యలు చేపట్టాలని చంద్రబాబు పేర్కొన్నారు.
వాటి నమోదు తప్పనిసరిగా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీలో ఆక్వా సాగు చేసేవారు తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. అటు పౌల్ట్రీ రంగంలో ఉన్న రైతులకు ప్రభుత్వం సహాయం అందించనుంది. అందులో భాగంగా అంగన్వాడీలకు అవసరమైన గుడ్లను పౌల్ట్రీ రైతులు సరఫరా చేసేలా కాంట్రాక్టులు ఇవ్వనున్నారు. ఇక ఏలూరు జిల్లాలో ఐదు వందల ఎకరాల్లో కోకో సిటీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక లంబసింగిలో కుంకుమ పువ్వు సాగు ప్రణాళికలు రూపొందించాలని అధికారులను చంద్రబాబు ఆదేశించారు. స్థానిక గిరిజనుల భాగస్వామ్యంతో కుంకుమ పువ్వు సాగుపై నివేదికలు సిద్ధం చేయాలని సూచించారు. పీపీపీ పద్ధతిలో సాగు చేస్తే లాభం ఉంటుందన్నారు. అటు ఎల్నినో ప్రభావం నుంచి రైతులను బయటపడేసేందుకు వర్షాలు తక్కువగా ఉండే ప్రాంతాల్లో ప్రత్యామ్నాయ పంటలపై రైతులకు అవగాహన కల్పించాలని సూచించారు.